రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు జనవరి 8, 2025 అండి. ఈరోజు మనం కన్నెవీడు గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న రైతు గారి దగ్గర ఉన్నా అండి. ఈరోజు మనం ఫీల్డ్ కూడా పెట్టాం. MELYNA SEEDS వారి SRIVALLI 161 అండి, లావు తేజ రకం అండి. మనకి ఇప్పుడు రైతు గారు అందుబాటులో ఉన్నారు. దాంతోపాటు ముందుగా మనం మన డీలర్ గారు ఉన్నారండి, వత్సవాయి శ్రీ శ్రీనివాస SEEDS శివ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ వెరైటీ ఎలా ఉంది సార్?
ఈరోజు ప్రస్తుత పరిస్థితులను బట్టి నల్లి ప్రభావంతో చాలా పొలాలు డ్యామేజ్ అయ్యాయండి. అయినప్పటికీ ఈ సంవత్సరం ఇచ్చినటువంటి SRIVALLI 161 అనే రకం కొంత మేరకు నల్లి ఎద్దడిని తట్టుకొని, అలాగే వైరస్ను కూడా తట్టుకొని పైరు కూడా చూడటానికి చాలా ఇంపుగా ఉంది. ఇతర చేలతో పోల్చుకుంటే ఇంకా తెగుళ్ళను బాగా తట్టుకొని మంచి దిగుబడి రావడానికి ఏదైతే లక్షణాలు కావాలనో అటువంటి అన్ని లక్షణాలు దీంట్లో మేళవింపుగా కనపడతా ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే కాపు విషయంలో చిక్కదనం ఒకటి, బేరింగ్ బాగా చిక్కగా ఉంది. దాంతోపాటు ఏంటంటే చెట్టు మంచి దిగుబడి కోసం హైట్ 3 నుంచి 3.5 అడుగుల వరకు ఉంది హైట్. దాంతోపాటు ఇంతకుముందే పండు ఉంది కాయ. ఈ పండినటువంటి కాయలో కూడా 1 or 2% కూడా తాలు అనిపించట్లేదు. ఆకర్షణీయమైన రంగులో మంచి ఇదిగా ఉంది కాపు చిక్కదనంలో. కాయ కూడా జంపు సైజు కూడా బాగుంది. లావు రకాల్లో వేసుకోవచ్చు. మంచి నమ్మకమైన HYBRID లాగా ఉంది. అలాగే నాతో పాటు మక్కపేట లక్ష్మీ శ్రీనివాస నర్సరీ శ్రీనివాస్ గారు కూడా వచ్చారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడండి. అన్న చూడండి ఎలా ఉంది వెరైటీ, ఏమేమి నచ్చాయి మీకు దీంట్లో?
వెరైటీ బాగుంది. అయితే దీంట్లో ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే నల్లి ఒకటి, వైరస్ ఒకటి, ఈ రెండింటిని తట్టుకుంది. అయితే కాపు మాత్రం బాగుంది. కాకపోతే తేజ మీద తక్కువ అమ్మినా కానీ వేసుకోవచ్చు. రైతుగా ప్రతి వేసుకోవడానికి బాగుంటుంది. కోత కోలికి కూడా బాగుంటుంది. ఇది తాలు శాతం ఒకటి లేదు మెయిన్. కింద నుంచి ప్రతి బ్రాంచ్కి కూడా ఎక్కువ బ్రాంచెస్ వచ్చి కొమ్మలు ఎక్కువ వచ్చేసి కాపు ఎక్కువ వచ్చింది. ఇది ప్రధానంగా ఇప్పుడు నల్లి సమస్య ఉంది మనకి. ఆ నల్లి సమస్యని బాగా సమర్థవంతంగా తట్టుకుంది అనిపిస్తుంది నాకు చూస్తుంటే. అదొకటి, వైరస్ ఒకటి. ఈ పక్క చేనుకి దీన్ని పోల్చుకొని చూస్తే మాత్రం వైరస్ మాత్రం బాగుంది. రైతు వేసుకోవటానికి మంచి వెరైటీ అని నేను అభిప్రాయపడుతున్నా.
అలాగే ఒకసారి రైతు అభిప్రాయం కూడా తెలుసుకుందాం.
అన్న ఏం పేరు అన్న?
నా పేరు ఆదినారాయణ, కోనంగి.
ఆదినారాయణ. ఇంటి పేరు? కోనంకి ఆదినారాయణ. మొక్క ఎక్కడ తీసుకున్నారు మీరు? సీడ్ తీసుకున్నారా మొక్క?
మొక్కే తీసుకున్నా, శివన్న కాడ తీసుకున్నా, నర్సరీ తీసుకున్నా.
నర్సరీలో తీసుకున్నారు. ఎప్పుడు వేశారు మొక్క?
ఆగస్టు 17 వేసిన.
ఆగస్టు 17వ తారీఖు మొక్క నాటారు. మీరు మొక్క అనేది ఫస్ట్ నుంచి చూస్తున్నారు కదా, ఎలా ఉంది అసలు పెరుగుదల కానీ, ఇవి తెగుళ్ళని వీటిని తట్టుకోవటం కానీ ఎలా ఉంది మొక్క ఎదుగుదల అనేది?
ఏదోలా బాగానే ఉంది.
తెగుళ్ళు పెద్దగా ఫస్ట్ నుంచి కూడా ఆశించలేదు. మంచి గ్రోత్ ఉంది ఎప్పుడు కూడా.
ఓకే.
పెట్టుబడి కూడా తక్కువలో అయిపోయింది. ఇప్పుడు వరకు 8 కట్టలు పడ్డది. ఇక నేను మిగతా 6 ఎకరాలు వేసే రైతును, దానికంటే ఇది తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి వచ్చింది.
వేరే మనకు కాపు కూడా ఎలా ఉందన్న?
అది బాగానే ఉంది, కాపు బాగుంది, చిక్కగా ఉంది, తాల్చాతో లేదు, డబుల్ స్టెప్ వచ్చింది చేను ముందు.
అంటే కాపు కూడా మనకు బాగా మునుగోపే పడుతుందిగా, ముందు ఆడే పడుతుంది.
ముందే పడుతుంది, ముందు పడింది, మళ్ళీ స్టెప్ కూడా వచ్చి తలకాపు కూడా పడుతుంది గట్టిగా.
కాయ సైజ్ అనేది ఎలా ఉందన్న?
సైజు కూడా బాగానే ఉంది, బాగుంది సైజు.
కాయ సైజు కూడా మీరు చూడండి, ఫస్ట్ ఏ సైజు ఉందో మనకి చివరి దాకా కూడా అదే సైజు ఉంటుంది.
మొత్తం యూనిఫామ్ సైజు పైదాకా ఉంది అట్లే.
మనకి గింజ శాతం కూడా బాగుంటుంది, కాటాకు కూడా మనకి బాగా వస్తుందండి. MELYNA SEEDS వారి SRIVALLI 161. ఈరోజు మన ఫీల్డ్ కూడా పెట్టామండి. దాదాపు ఇప్పుడు 350 మంది రైతులు వచ్చారండి, చుట్టుపక్కల రైతుల వారు. ఎవరైనా మిస్ అయిన రైతులు ఉన్నా కానీ మీరు ఎప్పుడైనా వచ్చి ఫీల్డ్ చూడండి. కన్నెవీడు గ్రామం, కోనంకి ఆదినారాయణ గారి పొలం అండి. పెట్టుబడి కూడా చాలా తక్కువ, బాగా ముందాడే కాపు వస్తుందండి. తెగుళ్ళు కానీ నల్లి ప్రభావం కానీ ఏది ప్రస్తుతానికి కూడా ఏం లేదండి. చుట్టుపక్కల పొలాలు చూస్తే కనుక మనకి బొబ్బరి అనేది ఉంది, నల్లి ప్రభావం కూడా ఉద్రిక్తం బాగా ఉంది. కానీ మనం ఈ పొలంలో చూసుకుంటే ఎక్కడ డొప్ప చెట్లు కానీ మనకి ఎటువంటి నల్లి ప్రభావం కూడా ఆశించినట్టుగా కానీ ప్రస్తుతానికి లేదండి. ఇంకొకటి చూడండి, రైతు సోదరులందరూ కూడా గమనించండి, మనకి ఇంకా ఇక్కడ పంగ కూడా చూడండి, బాగా కింద నుంచి కూడా పంగ అనేది కొమ్మ, సైడ్ కొమ్మ కింద నుంచే వస్తుంది. కాపు కూడా కింద నుంచి ఉంటుందండి. మనకి కింద ఏ సైజు ఉందో చూడండి, కింద ఏ సైజు ఉందో చివరి దాకా కూడా అదే సైజు ఉంటుంది. కాపు కూడా చాలా బాగుందండి. ఒక చెట్టు ఈ చెట్టు అని కాదు, ఏ చెట్టు అయినా చూడండి బాగా కాసి పడిపోయిందండి. అచ్చు ఈ అచ్చు సరిపోద్ది అన్న?
సరిపోయింది.
సరిపోద్దండి,
మీరు పెట్టిన అచ్చు అన్న?
ఎంత సైజు పెట్టారు ఇది? 30 20 పెట్టారా?
31 ఇది
20 పెట్టారా?
20 అచ్చు పెట్టలే మామూలుగా వేసాను.
మామూలు సుమారు చూసి 20 అంగుళాలు వేశారు.
భీమవరం నుంచి రైతు గారు కూడా వచ్చారండి, వారి అభిప్రాయం కూడా ఒకసారి తీసుకుందాం. అన్న ఎలా ఉందన్న?
బాగుందండి.
ఇప్పుడు మీ ఊర్లో ఇంకా ఇతరత్ర రకాలు కూడా చాలా కంపెనీలు చేశారు కదా,
నల్లికి కూడా తట్టుకుంది, ఇత్తనం బాగుంది. అసలు వెరైటీ కూడా చిక్కదనం, కాపు, తాలు శాతం లేదు, బాగుంది. రైతు సోదరులు మొత్తం వేసుకోవడానికి చెప్తాను. ఇది
దిగుబడి ఎలా వస్తుందని అంచనా వేయగలుగుతున్నా మీరు?
దిగుబడి 40 వచ్చిందండి ఇది ఎకరానికి వచ్చి.
ఇప్పుడు ఎంత కాసింది అనుకుంటారన్న?
ఇప్పుడు ఒక 20-25 దాకా పడదండి.
ఇప్పుడు ఒక 25 క్వింటాల దాకా. అంటే మనకి ఇంకా టైం ఉంది కదా, కాసే టైం ఉంది.
టైం ఉందిగా. క్వాలిటీ ఉంది, చేను బాగుంది, నల్లికి కూడా తట్టుకుంది.
చివరిగా మన శివ గారు రైతు సోదరులకి ఒక చిన్న విన్నపం ఒకసారి చెప్పండి సార్, ఏదైనా సలహా ఇస్తే.
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులను బట్టి తెగుళ్ళు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి రైతులు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ఏ కంపెనీ విషయంలో జాగ్రత్త తీసుకొని ఏదైతే తెగుళ్ళను తట్టుకుంటుందనే ఆలోచనతో ముందుకు పోతే రైతు లాభపడతాడు. అటువంటి విషయంలో MELYNA SEEDS వారిది SRIVALLI 161 కూడా చాలా అనేక విధమైనటువంటి తెగుళ్ళను తట్టుకొని రైతుకు మంచి దిగుబడి రావడానికి ఒక మంచి విత్తనంగా ఇది రైతు సోదరులందరూ ఎన్నిక చేసుకొని మంచి దిగుబడి సాధించాలని ఆశిస్తున్నాను.
రైతు సోదరులందరూ కూడా ఒకసారి గమనించండి, మా ప్రతి ప్యాకింగ్ కూడా ఇలా ఉంటుందండి. Own R&D company. Back side కనుక చూసుకుంటే QR code ఉంటుందండి. ఈ QR code కనుక మన స్మార్ట్ మొబైల్ ఉంది కదా, పెద్ద మొబైల్తో కనుక స్కాన్ చేసుకుంటే, మనం విత్తనం తీసుకునేటప్పుడే, ప్యాకెట్ కొనేటప్పుడే కనుక మనం స్కాన్ చేసుకుంటే మొలక శాతం ఎంత అనేది ముందే తెలుసుకోవచ్చు. 100 విత్తనాలలో 90 పైన మొలిస్తేనే మేము ప్యాకింగ్ తయారు చేస్తాం. దానితో పాటు ఎన్ని గింజలు ఉన్నాయి, ఎన్ని విత్తనాలు ఉన్నాయి అనేది కూడా ఈ 10 గ్రాముల ప్యాకెట్లో ఎన్ని విత్తనాలు ఉన్నాయి అనేది కూడా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు స్కాన్ చేస్తే. దానితో పాటు జెనెటిక్ ప్యూరిటీ, స్వచ్ఛత నాణ్యత కూడా తెలుసుకోవచ్చు. స్వచ్ఛత నాణ్యత 100కు 99 పైనే ఉంటుంది. మనకి స్వచ్ఛత నాణ్యత అంటే 100 మొక్కల్లో 99 పైన మొక్కలు ఒకేలాగా యూనిఫామ్ లాగా ఉంటాయి. మీరు రైతు సోదరులందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాము. MELEENA ఆథరైజ్డ్ డీలర్ గారి దగ్గరనే మన విత్తనాలు తీసుకోండి. మనకి ఇక్కడ మాత్రం మనకి వత్సవాయిలో శ్రీనివాస SEEDS లో దొరుకుతాయండి. రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సదా రైతు సేవలో MELEENA SEEDS.